అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. మోంతా తుఫాన్ మోంతా తుఫాన్ వల్ల చాలామంది భయభ్రాంతులకి గురయ్యారు, గురవుతున్నారు కూడా. చాలా చోట్ల నీరు అయితే చాలా విపరీతంగా వచ్చింది. నేను కూడా అల్హమ్దులిల్లా ఇక్కడ మస్జిద్ పైనకి వచ్చాను, వచ్చి చూస్తున్నాను ఇక్కడ పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి. రాత్రంతా కూడా చాలా అంటే చాలా విపరీతమైన వర్షం, చాలా భారీగా వర్షం అయితే పడింది. ఉదయం ఫజర్ నమాజ్కి కూడా చాలా ఘోరంగా వర్షం అయితే కురవడం జరిగింది. ఏదైనా కానివ్వండి, అల్లాహ్ యొక్క రక్షణలో ఉండండి, అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండండి. అల్లాహుమ్మ సయ్యిబన్ నాఫిఆ. అదేవిధంగా దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దరూద్ కూడా చదువుతూ ఉండండి, ఏదైతే దరూద్లు మనకి వస్తాయో. అదేవిధంగా అల్లాహ్తో దుఆ చేస్తూ ఉండండి. ఇన్షా అల్లాహ్ తప్పకుండా అల్లాహు తాలా ఈ యొక్క ఏదైతే మనకి పరిస్థితి ఉందో ఈ యొక్క పరిస్థితి నుండి తప్పకుండా అల్లాహు తాలా మనకి బయటకు తీసుకువస్తారు. ఈ యొక్క తుఫాన్ ఏదైతే ఉందో ఇది కూడా చాలా ప్రశాంతంగా మన నుండి దాటి వెళ్ళిపోతుందని చెప్పి మనం మనస్ఫూర్తిగా నమ్ముదాము. ఇక్కడ చూడండి మా యొక్క విజయవాడ పరిస్థితి ఎలా ఉందో. ఇప్పుడు కొంచెం పర్లేదు, ఇంతాకైతే చాలా ఘోరంగా ఉంది, చాలా కఠినమైన వర్షం కురుస్తూ ఉంది. అయినా కూడా ఒకసారి మీకు చూపిస్తాను.
Please subscribe Telugu Islam Dharmam channel.